నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో కామ్రేడ్స్ ప్రెస్ మీట్, పుట్టినరోజు పుణ్యకార్యము, she team అవగాహన, పోలీసులకు ఎనిమల్ క్రూరత్వ నిరోధక సహాయకురాలు ఫిర్యాదు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
భారత ఎన్నికల కమిషన్ రాజీనామా చేయాలని, భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని, భారతదేశంలోని అన్ని వ్యవస్థను సర్వనాశనం చేసిన మోడీ ప్రభుత్వమని, తెలంగాణ రైతులకు సరిపడా యూరియాను సరఫరా చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కట్ట రమ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు నంది రామయ్య, జూపాక శ్రీనివాస్, తోకల రమేష్, జాడి దేవరాజ్, జిందం రాంప్రసాద్, గుమ్మడి వెంకన్న, పెండ్యాల రమేష్, ఆడెపు శంకర్, గొల్లపల్లి చంద్రయ్య, ఈసంపెల్లి రాజేందర్ తదితరులు ఉన్నారు.
మోడీ బీజేపీ ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని చేజిక్కించుకుని ప్రతిపక్షాన్ని లేకుండా చేసి ఒక ఫ్యాసిస్టు రాజ్యాన్ని హిట్లర్ లాగా స్థాపించాలని ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల్లో అధికారం రావడానికి కూడా అన్ని మ్యానిపులేషన్స్ తోటి అధికారంలోకి వచ్చి తన రహస్య ఎజెండాని బహిరంగంగా అమలు చేయడానికి పూనుకుంటుంది అనేది ఇటీవల జరిగిన అనేక సంఘటనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈడీ నుంచి సిబిఐ దాకా, ఎన్ఐఏ నుంచి ఇతర వ్యవస్థల దాకా, అట్లాగే ఎన్నికల వ్యవస్థ నుంచి ఈసీఈ నుంచి న్యాయ వ్యవస్థ దాకా మొత్తం తన జేబు సంస్థలుగా మార్చుకుంటూ ఈ దేశ రాజ్యాంగాన్ని, మౌలిక స్వభావాన్ని మార్చి వాటన్నిటిని పారదర్శకంగా లేకుండా చేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి వైఖరి, విద్వేషపూరితమైనటువంటి వైఖరి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి వైఖరి, భారత రాజ్యాంగాన్ని ఉన్నటువంటి కనీసమైన ప్రజాస్వామిక సూత్రాలు కూడా లేకుండా చేసేటువంటి స్థితిని ఇలా కల్పిస్తుంది.
ఇవాళ కేంద్రంలో ఒక్క కార్పొరేట్ సంస్థలు తప్ప ఎవరూ కూడా సంతోషంగా లేనటువంటి స్థితి ఒకటి ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వమే ఒక వ్యాపార సంస్థగా, ఉదాహరణకి ఎందుకు అట్లా అంటున్నారంటే, ఒక వ్యాపార సంస్థగా ఎందుకు వ్యవహరిస్తోందని అంటున్నానంటే, ఇవాళ పెట్రోలియం ఉత్పత్తులు ఉన్నాయి. బీజేపీ అధికారానికి రాకముందు $110 ఏమో ఉంటే ఇవాళ 50, అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల $50 పడిపోయింది. అయినా కూడా మన దగ్గర ఏ మాత్రం రేటు తగ్గల. ప్రభుత్వం అక్కడ నుంచి ముడి సరుకుని తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేసి దాన్ని ఇతర దేశాలకి ఎక్కువ రేటుకు అమ్ముకొని లాభాలను గడిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అలాంటప్పుడు మన దేశ ప్రజలకి చౌకగా పెట్రోల్ని డీజిల్ని ఇవ్వచ్చు. కానీ ధరలు తగ్గినా కూడా ఇవాళ తగ్గించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మేము అంటున్నాం, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం ఇవాళ కార్పొరేట్, అట్లాగే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానాలని అదే అడుగుజాడల్లో నడుస్తూ ఉంది. అధికారానికి వచ్చే ముందు అనేక వాగ్దానాలు చేసింది.
గోదావరిఖని మార్కండేయకాలనీలోని సిద్ధార్థ హై స్కూల్ విద్యార్థులకు ఈరోజు she team అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా she team member Snehalatha మాట్లాడుతూ మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై anti drugs, good touch, bad touch, ఎవరైనా చెడుగా మాట్లాడినా ప్రవర్తించినా తల్లిదండ్రులకు చెప్పాలని, వాటి నుండి ఎలా బయటపడడంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు మౌనిక, సురేష్, హెడ్ మాస్టర్ విజయానంద్ తదితరులు ఉన్నారు.
అనేది మన జనరల్గా తెలంగాణలో పనిచేస్తుంది. ఎప్పుడైనా మనం ఏదైనా ఎక్కడికైనా జర్నీ చేస్తాం కదా, ఆ జర్నీ చేసినప్పుడు మనం ఉన్న ప్లేస్లో ఏదైనా ప్రాబ్లం అయితే లొకేషన్ చెప్తాం. కానీ మనం జర్నీ చేస్తున్నప్పుడు చెప్పగలుగుతామా? చెప్పలేం కదా. అందుకనే మన ఫోన్లో ప్లే స్టోర్లో టీ సేఫ్ అనే తెలంగాణ సేఫ్టీ అని యాప్ అని కొట్టగానే ఫోన్లో వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, దాంతో లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ ఎంటర్ చేసేసుకొని మీరు దాంట్లో లాగిన్ అయి పెట్టుకుంటారు. ఎప్పుడైనా ఈ రోజు మీరు జర్నీ చేస్తున్నారు అనుకుందాం. ఆ జర్నీ చేసేటప్పుడు ఇక్కడ నుంచి గోదావరిఖని టు పెద్దపల్లి ఏదో ఒక ఏదైతే అది పెట్టేస్తారు. పెట్టిన తర్వాత ఏ వెహికల్లో వెళ్తున్నారు, కారా, బస్సా, లేకపోతే బండా, ఏదైతే అది దాని నెంబర్ అందులో ఎంటర్ చేస్తారు. చేయగానే మీ లొకేషన్ అనేది ఎక్కడికి వెళ్ళిపోతుంది? కంట్రోల్ రూమ్, హైదరాబాద్లో ఉన్న కమాండ్ కంట్రోల్ రూమ్కి వెళ్ళిపోతుంది. ఆ లొకేషన్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీరు జర్నీ స్టార్ట్ చేయగానే ఆ జనరల్గా ఏ ప్రాబ్లం లేదు, మీరు వెళ్ళిపోతారు. ఒకవేళ దాంట్లో ఏమైనా మ్యాప్ రూట్ చేంజ్ అవుతుంది కదా, ఆ రూట్ చేంజ్ అయినప్పుడు ఇమీడియట్లీ వాళ్ళకి తెలిసిపోతుంది. వాళ్ళు ఏం చేస్తారు, మన లోకల్లో బ్లూ కోట్స్ ఉంటారు. ఆ బ్లూ కోట్స్కి ఇమీడియట్లీ ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది, మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ద్వారా మీ నియర్ బై ఉన్న పోలీస్ రావడం జరుగుతుంది, మిమ్మల్ని రక్షించడం జరుగుతుంది. ఒకవేళ ఆ మీ రూట్ బాగానే వెళ్తుంది, కరెక్టే వెళ్తుంది, కానీ అందులో మిమ్మల్ని ఒకరు హరాస్ చేస్తున్నారు. ఆ హరాస్ చేయగానే వెంటనే మీరు ఏం చేస్తారంటే అందులోనే ఆ యాప్లోనే SOS అనే బటన్ ఉంటుంది. అది ప్రెస్ చేయగానే ఇమీడియట్లీ మీరు ప్రాబ్లంలో ఉన్నట్టు. వెంటనే మళ్ళీ సేమ్ మెసేజ్ బ్లూ కోట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది, వాళ్ళు వచ్చి మిమ్మల్ని చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆ మొబైల్లో మనకి యాప్ లేదు, కానీ మనం జర్నీ చేయాల్సిన సడన్గా వెళ్తున్నాం, అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఇదే 100 డైల్ ఉంది కదా, అదే 100 డైల్ని డైల్ చేసి మనం జనరల్గా ఎమర్జెన్సీ కోసం అయితే 1 నొక్కాలి, పోలీస్ కోసం అయితే 1 నొక్కండి అని చెప్తుంది. ఒకవేళ ట్రావెలింగ్ సేఫ్టీ కోసం అయితే 8 నొక్కండి అంటది. అంటే మనం జర్నీ చేస్తే 8 నొక్కాలి. 8 నొక్కిన తర్వాత మనల్ని తెలుగు భాష పెట్టుకోమని అడుగుతుంది. తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేసుకోమని చెప్తుంది. ఒక 4 అంకెల పాస్వర్డ్ పెట్టుకోమని చెప్తుంది. నెక్స్ట్ ఏం చేస్తుంది, కాల్ కట్ అయిపోతుంది, మన లొకేషన్ వెళ్ళిపోతుంది. మళ్ళీ 15 నిమిషాలకు ఒకసారి రిటర్న్ కాల్ వస్తూ ఉంటుంది. ఆ వచ్చినప్పుడు మీరు సేఫ్గా ఉన్నారా, అన్సేఫ్గా ఉన్నారా, కాల్ ఎండ్ చేయమంటారా అని అడుగుతుంది. కాల్ ఎండ్ అంటే మనం గమ్యం చేరుకున్నాం, అవసరం లేదు కాబట్టి కాల్ ఎండ్ చేసేసుకుంటాం. ఒకవేళ సేఫ్గానే ఉన్నాం, సేఫ్ అని చెప్తాం. ఒకవేళ మనం ఉన్న వెహికల్లోనే ఎవరైనా అక్యూజ్డ్ ఉండి మన ఫోన్ తీసేసుకుని సేఫ్ అని ప్రెస్ చేస్తాడు, అప్పుడు సేఫ్గా ఉన్నట్టు కాదు కదా. అందుకనే ఈ పాస్వర్డ్ అనేది సేఫ్ అని ప్రెస్ చేసిన తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేస్తేనే మీరు సేఫ్గా ఉన్నట్టు.
హ్యాపీ బర్త్డే సంధ్యమ్మ.
మానవ సేవయే మాధవ సేవ అని పలువురు పేర్కొన్నారు. అక్షయ పాత్ర స్వచ్ఛంద సేవా సంఘ వ్యవస్థాపక కార్యనిర్వాహకురాలు ముద్దసాని సంధ్యారెడ్డి పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ పేదింటి వారికి అపన్నాస్తం అందించారు, అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉన్నారు. రామగుండం నగరపాలక పరిధిలో కుక్కల సామూహిక హత్యలు జరుగుతున్నాయని Stray Animal Foundation of India animal క్రూరత్వ నిరోధక సహాయకురాలు ముదావత్ ప్రీతి అన్నారు. గత ఒక నెల రోజులుగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వందలాది వీధి కుక్కలను అక్రమంగా విషపూరిత పదార్థాల ఇంజెక్షన్ చేసి చంపుతూ ఉన్నారని, ప్రజలకు తెలియకుండా ఉండేందుకు ఈ పనులు రాత్రి వేళల్లో నిర్వహిస్తున్నారని ఆమె అన్నారు.
నిన్న రాత్రి నేను నా మేనేజర్ గౌతమ్తో కలిసి గోదావరిఖని మార్కండే కాలనీకి వెళ్లి కుక్కల మృతదేహాలతో నిండిన ఒక వాహనాన్ని చూశామని, ఆ సమయంలో మేము ప్రశ్నించగా మున్సిపల్ ఉద్యోగి ఒకరు కుక్కలను చంపుతున్నట్టుగా అంగీకరించాడన్నాడు. ఈ ఘటనపై గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మున్సిపల్ ఉద్యోగిపై అడ్డగించే ఓ నాయకుని మీద ఫిర్యాదు ఇచ్చామన్నారు. ఇది జంతు సంరక్షణ చట్టాలకు విరుద్ధమైన ఘోరమైన నేరమని, అత్యంత ఆందోళన కలిగించే విషయమని, దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రీతి కోరారు.
నా పేరు ప్రీతి అండి. నేను యానిమల్ వెల్ఫేర్ ఎన్జిఓలో వర్క్ చేస్తుంటాను. నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదేంటంటే గోదావరి ఖనిలో మాస్ కిల్లింగ్ ఆఫ్ డాగ్స్ అవుతున్నాయని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని గురించి నేను గోదావరి ఖని వచ్చాను. ఇక్కడ వచ్చి ఎవిడెన్స్ కోసం నేను వెతుకుతుండగా నాకు మార్కండేయ కాలనీ రోడ్లో ఒక వ్యాన్ కనిపించిందండి. ఆ వ్యాన్లో డాగ్స్ ఉన్నాయి. ఒక 2-3 డాగ్స్ అందులో చనిపోయి ఉన్నాయి. అండ్ మిగతావి కూడా చనిపోయే పొజిషన్లో ఉన్నాయండి. నేను అక్కడ వెళ్ళి వ్యాన్ని ఆపాను. ఆపి వాళ్ళని ప్రశ్నిస్తుండగా ఎక్స్ కార్పొరేట్ కాజా ఫక్రుద్దీన్ అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చి నన్ను బెదిరించాడు. నన్ను బెదిరించి ఆ వ్యాన్ని కూడా అతను పంపించేశాడండి. ఆ వ్యాన్లో చనిపోయిన కుక్కలు ఉన్నాయి అండ్ చనిపోబోయే కుక్కలు కూడా ఉన్నాయి. నేను వీడియోస్ రికార్డ్ చేస్తుండగా అతను నన్ను బెదిరించాడు. బెదిరించి ఆ వ్యాన్ని కూడా పంపించేశాడండి అతను. అతని నుంచి నాకు లైఫ్ థ్రెట్ ఉందండి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.